అది కాదండి, మామూలుగా టీ20 అంటేనే బ్యాటర్ల జాతర. పోనీ ఎంత వెస్టిండీస్, అమెరికా పిచ్లైనా ఎంతో కొంత కనీసంలో కనీసం కొడతారు కదా. కానీ మన బూమ్ బూమ్ బుమ్రా ఏంటండి, పరుగులు ఇవ్వమంటే పిసినారిలా ప్రవర్తిస్తున్నాడు. 4 ఓవర్లు బౌలింగ్ చేసి అంతా 30, 40, 50 పరుగులు సమర్పించేసుకుంటున్న చోట బుమ్రా 10 పరుగులు ఇవ్వమంటేనే నానా బాధపడిపోతున్నాడు. ఓసారి ఈ లిస్టు చూడండి. బుమ్రా గత 4-5 మ్యాచ్ల ప్రదర్శన ఇది. ఐర్లాండ్ మీద 6 పరుగులు ఇచ్చి 2 వికెట్లు తీశాడు. పాకిస్తాన్ మీద 14 పరుగులు ఇచ్చి 3 వికెట్లు తీశాడు. ఆఫ్ఘనిస్తాన్ మీద అయితే 7 పరుగులు ఇచ్చి 3 వికెట్లు తీశాడు. మళ్ళీ నిన్న బంగ్లాదేశ్ మీద 13 పరుగులు ఇచ్చి 2 వికెట్లు, అది కూడా లాస్ట్లో 4 వెళ్ళింది కాబట్టి. ఏదో చిన్న టీమ్స్ కదా వేసేస్తున్నాడేమో అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే అసలు బ్యాటర్కి బంతే దొరకని లైన్ అండ్ లెంత్ను మెయింటైన్ చేస్తున్నాడు బుమ్రా. పరుగులు ఆపేస్తూ బ్యాటర్ మీద విపరీతమైన ఒత్తిడి పెంచేస్తున్నాడు. ఫలితంగా వికెట్లు కూడా వస్తున్నాయి. టీ20లో ఈ ఫార్ములా అనేది అసాధ్యం, కానీ దాన్ని బుమ్రా సాధ్యం చేసి చూపిస్తున్నాడు. ఈ లిస్టు చూడండి. ఈ t20 world cup లో అత్యధిక వికెట్లు తీసిన వీరుల జాబితా ఇది. దీంట్లో చూడండి, ఈ world cup లో ఇప్పటివరకు 10 వికెట్లు తీసిన బుమ్రా ఇచ్చింది కేవలం 65 పరుగులు మాత్రమే. మిగిలిన బౌలర్లు చూడండి ఎన్ని రన్స్ ఇచ్చారు. ఎకానమీ చూడండి, జస్ట్ 3.42. టెస్టు మ్యాచ్ల్లో ఆడే బౌలర్ల ఎకానమీ ఇది. దాన్ని టీ20 క్రికెట్లో సాధ్యం చేసి చూపిస్తున్నాడు మన బుమ్రా. ఓవరాల్ కెరీర్లోనూ బుమ్రా టీ20 బౌలింగ్ ఎకానమీ 6.31 మాత్రమే. ఇది కూడా అరుదే. అలా అటు పరుగులు ఇవ్వకుండా ఇటు వికెట్లు తీసేస్తూ తనను కొట్టే మొనగాడే లేదన్నట్లు ఈ t20 world cup లో బుమ్రా బౌలింగ్ అయితే భారత్కు విజయాలను తీసుకొస్తుంది, టీమిండియాను సెమీస్కు చేర్చింది.